యుద్ధంలోనూ రాజకీయంలోనూ ఉచ్చనీచాలు ఉండవు అని అంటూ ఉంటారు. తాజాగా జాతీయ ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahul gandhi మీద సాగుతున్నటువంటి దుమారం సోషల్ మీడియాలో ప్రకంపనలు సృష్టిస్తోంది. వివిధ రకాలైనటువంటి ఆయనకు ప్రత్యర్థులుగా ఉండేటటువంటి సోషల్ మీడియా వాలంటీర్లు కావచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, ఇతరులు కావచ్చు, విదేశీ కుటుంబం rahul gandhiకి ఉంది అంటూ ఒక ఫోటోని వైరల్గా తిప్పుతున్నారు. దానిపైన ఎవరు ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితిలో రకరకాలైనటువంటి ఆరోపణలు, విమర్శలు వినవస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి rahul gandhiని రాజకీయంగా ఎదుర్కోలేకే ఇటువంటి వ్యక్తిగతమైనటువంటి దుష్ప్రచారానికి పాల్పడుతున్నారంటూ కాంగ్రెస్ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి ఈ ఫోటో ఎలా వచ్చింది, అసలు అంతకుముందు జరిగినటువంటి పరిణామాలు ఏంటి అనేవి తరచి చూస్తే కనుక ఇటీవల కాలంలో అంటే ఎన్నికలకు ముందు rahul gandhi Bharat Jodo యాత్ర పేరిట దేశవ్యాప్తంగా పర్యటనలు 2 దఫాలుగా చేశారు. రాజస్థాన్లో పర్యటించినటువంటి సందర్భంలో బారన్ జిల్లాలో ఆయన మహిళా కాంగ్రెస్, ఆ జిల్లా మహిళా కాంగ్రెస్ నాయకురాలైనటువంటి ప్రియాంక నంద్వాని అనేటటువంటి మహిళ తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా, కుమార్తె మీనాక్షి పుట్టినరోజు సందర్భంగా rahul gandhi దగ్గరికి తీసుకొచ్చి ఆయన ఆశీర్వచనాలు తీసుకోవడం, ఆ సందర్భంగా పిల్లలకి ఉత్సాహం వస్తుందని ఒక హెలికాప్టర్లో 2 రౌండ్లు ఆయన తన పక్కన కూర్చోబెట్టుకుని ఆ కుటుంబాన్ని తిప్పడము, తర్వాత ఆ సందర్భంలో వాళ్ళతో ఫోటో తీయించుకోవడం అనేది జరిగింది. ఆ ఫోటోని ప్రత్యేకంగా సోషల్ మీడియాలో విచ్చలవిడితనం ఎక్కువగా ఉంటుంది కనుక ఆ ఫోటోని వైరల్ చేస్తూ ఈ విదేశీ కుటుంబం, rahul gandhiకి ఉన్నటువంటి విదేశీ కుటుంబం అనేటటువంటి దుష్ప్రచారానికి తెరతీశారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే నైతికంగా చట్టపరంగా తప్పైనప్పటికీ ఎవరు దీనిని అదుపు చేయాలి అనేటటువంటి ప్రశ్న తలెత్తుంది. ఎందుకంటే అగ్రనాయకులు అటు నరేంద్ర మోడీ కావచ్చు, ఇటు rahul gandhi కావచ్చు, ఇటువంటి అగ్రనాయకులు తమంతట తాముగా ఇటువంటి సోషల్ మీడియాలో జరిగేటటువంటి చిల్లర ప్రచారం, వైరల్ ప్రచారం పైన స్పందించేటటువంటి అవకాశం ఉండదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులే దీని మీద పూనిక వహించి ఇటువంటి దుష్ట శక్తులు ఎవరైతే ఉంటారో సోషల్ మీడియాలో చేసేటటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం, చట్టపరమైనటువంటి కేసులు నమోదు చేయడం, తద్వారా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది తప్ప స్వయంగా rahul gandhi పూనుకునేటటువంటి అవకాశం ఉండదు, వివరణ ఇచ్చేటటువంటి అవకాశం అంతకన్నా ఉండదు. గతం నుంచి చూస్తున్నాం. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి వంటి వ్యక్తే rahul gandhiకి ద్వంద్వ పౌరసత్వం ఉంది, బ్రిటిష్ పౌరసత్వం ఉందంటూ న్యాయపరంగా పోరాటం చేస్తున్నారు. బ్లిట్జ్ వంటి పత్రికలు సైతం కొన్ని రకాలైనటువంటి ఆరోపణలతోటి rahul gandhi మీద దుమ్ము దుమారం రేకెత్తించినటువంటి అవకాశాలు. ఇంకా ఆ ఆస్తుల దుర్వినియోగానికి సంబంధించి నేషనల్ హెరాల్డ్ కేసు సైతం నడుస్తూ ఉంది. పరువు నష్టం కేసులు అనేక నడుస్తున్నాయి. అవి అన్నీ కూడా చట్ట ప్రకారం చట్టబద్ధంగా ఎదుర్కొనేటటువంటి కేసులు. ఇటువంటివి అంటే ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటటువంటి ఇటువంటి ప్రచారం మాత్రం ఖచ్చితంగా అందరూ ఖండించదగ్గింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు సైతం ఇటువంటి ప్రచారం వచ్చినప్పుడు అంటే ప్రజల జీవితానికి, ప్రజా ప్రయోజనాలకి కానీ ఇటువంటి ప్రచారానికి కానీ వ్యక్తిగతంగా rahul gandhiకి సంబంధించినటువంటి దుష్ప్రచారానికి కానీ సంబంధం ఉండదు కనుక నైతికంగా దెబ్బతీసేందుకు గాను ఇటువంటి దుమారాన్ని, ప్రచారాన్ని పైకెత్తుకుంటూ తమ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా విస్తృతంగా వైరల్ చేయడం అనేది ఖచ్చితంగా ఖండించదగినటువంటి అంశంగానే చెప్పాలి.